నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బక్రీదు పండుగ గురించి అంతర్జాతీయ ఖగోళ శాస్త్రం కీలక ప్రకటన చేసింది. ఇస్లామిక్ దేశాలలో మెజారిటీ దేశాలు దూ ఆల్ హిజ్జా నెలను జూన్ 7వ తేదీ శుక్రవారం ప్రారంభమవుతుందని చెప్పి, జూన్ 16వ తేదీ ఆదివారం ఈద్ ఆల్ ఆదా బక్రీదు మొదటి రోజుగా ప్రారంభిస్తుందని చెప్పేసి అంతర్జాతీయ ఖగోళ శాస్త్ర కేంద్రం అయితే ప్రకటించడం జరిగింది. జూన్ 16వ తేదీన ఈ యొక్క బక్రీదు పండుగ ఉండనున్నదని చెప్పేసి మెజారిటీ ఇస్లామిక్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క దేశాలలో జూన్ 16వ తేదీన బక్రీదు పండుగ ఉండనుంది. అలాగే కువైట్ లో బక్రీదు పండుగ వస్తూ ఉన్న నేపథ్యంలో జూన్ 16 అధికారిక సెలవు రానుంది. దానికి ముందు రోజు మనం చూసుకుంటే జూన్ 14, 15 శుక్రవారం, శనివారం సెలవులు రావడంతో, అలాగే బక్రీదు పండుగ సందర్భంగా 4 రోజులు అధికారిక సెలవులు రానున్నాయి. 16, 17, 18, 19. అలాగే గురువారం విశ్రాంతి దినంగా ప్రకటిస్తారు 20వ తేదీ. మళ్ళీ 21, 22వ తేదీ సెలవులు రానున్నాయి శుక్రవారం, శనివారం రావడంతో. దీంతో వరుసగా కువైట్లో వారాంతపు సెలవులతో కలుపుకొని మొత్తం 9 రోజుల సెలవులు రానున్నాయి. కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖలు 23వ తేదీ ఆదివారమున తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. దీనికి సంబంధించి కువైట్ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే గత సంవత్సరం మరియు గత సంవత్సరాలలో ఇచ్చిన సెలవుల ప్రకారం 9 రోజులు సెలవులు రానున్నాయి. జూన్ 16వ తేదీన కువైట్లో ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ జరుపుకోనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.